హాయ్ ఫ్రెండ్స్, విజయవాడలో నిన్న DSC అభ్యర్థులు అయితే ధర్నా చేయడం జరిగింది. మరి వారి యొక్క ఆవేదన ఏంటి అనేది వారి మాటల్లో చూద్దాం. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. మరి వారి ఆవేదన ఏంటి వారి మాటల్లో ఒకసారి.
2024 ఎలక్షన్లో భాగంగా మన కూటమి ప్రభుత్వం శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా నిరుద్యోగ విద్యార్థులకు, డిఎస్ అభ్యర్థులకు 16,347 పోస్టులు ఇవ్వడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా. ఆ విధంగా విద్యార్థులు మనందరం కూటమి ప్రభుత్వం వస్తే మన జీవితాలు మారుతాయనే ఉద్దేశంతో శ్రీ మన కూటమి ప్రభుత్వాన్ని మా నిరుద్యోగులు డిఎస్ అభ్యర్థులు రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుండి డిఎస్ అభ్యర్థులు అందరూ కూడా మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు అనుకోకుండా మన శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ 20వ తేదీన పుట్టినరోజు సందర్భంగా DSC 16,347 పోస్టులతో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఈ నోటిఫికేషన్ ఇవ్వడం అనేది ప్రతి విద్యార్థికి, ప్రతి డిఎస్ అభ్యర్థి సంతోషము అనేది ఉందండి. కాకపోతే ఈ నోటిఫికేషన్ సమయంలో విద్యార్థి ప్రిపరేషన్కు 45 డేస్ ఇవ్వడం వలన విద్యార్థులందరూ చాలా మనోభావానికి గుర్తవుతున్నారండి. దయచేసి గవర్నమెంట్ మా విద్యార్థులందరికీ దయచేసి న్యాయం చేసి 90 రోజుల సమయం పెంచాలని, అలాగే మన రాష్ట్రంలో 2023-25 బ్యాచ్ ఫ్రెషర్స్ బ్యాచ్ వాళ్ళు బీఈడి డిఎడ్ వాళ్ళు రిలీవ్ అయ్యారండి. వాళ్ళు తర్వాత టెట్ క్వాలిఫై కాని అభ్యర్థులు 2 లక్షలు, freshers batch 1 lakh, 3 lakhs TET qualify కాని విధంగా ఈరోజు DSC ప్రిపరేషన్కు అర్హత కోల్పోయారండి రాయటానికి. దయచేసి మన చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు దయచేసి అంటే టెట్ క్వాలిఫై కానీ 3 లక్షల విద్యార్థులందరికీ న్యాయం చేసి DSC exam రాయటానికి అర్హత కల్పిస్తారని, అలాగే ప్రతి జిల్లాకు ఒక పేపరు, అలాగే ఏజ్ రిలాక్సేషన్ 42 నుండి 47 పెంచాలని, అలాగే పాస్ పర్సంటేజ్ కూడా 35కి 30కి తగ్గించాలని మన ఆంధ్రప్రదేశ్ నుండి 13 జిల్లాల నుండి డిఎస్ అభ్యర్థులు కోరుకున్నారు. దయచేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని కోరుతున్నాం. టెట్ పెట్టి 3 లక్షల విద్యార్థులకు అర్హత కల్పించి డిఎస్ రాసుకునే అవకాశం కల్పించి ప్రతి ఒక్కరికి ప్రిపరేషన్కి 90 రోజుల సమయం ఇవ్వాలని, అలాగే ఏజ్ 47కి పెంచాలని, అలానే 1 డిస్ట్రిక్ట్ 1 పేపర్ ఇవ్వాలని మా నిరుద్యోగులందరి తరపున శ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ గారికి మా నిరుద్యోగుల తరపున అందరము అర్థించి ప్రార్థించి వేడుకుంటున్నాం. మాకు సమయం ఇవ్వండి, ప్రిపరేషన్కు 90 రోజులు సమయం ఇవ్వండి సార్. విద్యార్థులు చాలా ఆందోళనలో ఉన్నారు. 45 డేస్కి ప్రిపరేషన్ టైం సరిపోదు దయచేసి. అలాగే కొత్తగా ఫ్రెషర్స్ కూడా టెట్ అవకాశం కల్పించి, టెట్ పెట్టి డిఎస్ అవకాశం కల్పించి 1 డిస్టిక్ 1 పేపర్, తర్వాత నార్మలైజేషన్ అన్ని చేసి ఏజ్ 47 పెంచాలని మనస్ఫూర్తిగా శ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మానవ వనరుల శాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ గారికి.
నిన్న విజయవాడలో జరిగినటువంటి DSC అభ్యర్థుల ధర్నాలో వారి యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటి అనేది వారి మాటల్లో మనమైతే వినడం జరిగింది. ఒకసారి అయితే చూద్దాం, నిజంగా DSC అభ్యర్థులు 90 డేస్ టైం కోరుకుంటున్నారా, అలాగే TET నిర్వహించాలని కోరుకుంటున్నారా? ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి DSC అభ్యర్థులు ఉన్నారో వారి యొక్క ఒపీనియన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా మీరు ఒక DSC అభ్యర్థి అయితే మీరు ఏం కోరుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి? TET నిర్వహించాలా, 90 డేస్ టైం ఇవ్వాలా, ఏజ్ రిలాక్సేషన్ పెంచాలా, అసలు మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నిన్న విజయవాడలో ధర్నా చేయడం జరిగింది. వారు మెయిన్గా ఏ పాయింట్స్ మీద, వారి డిమాండ్స్ ఏంటి, దేని మీద వారు ధర్నా చేశారు అనే దాని గురించి అయితే ఇక్కడ step by step point wise అయితే డిస్కషన్ చేద్దాం. మెయిన్గా వచ్చేసి TET అనేది మళ్ళీ నిర్వహించాలి. ఎవరైతే డిఎడ్ అండ్ బిఎడ్ కంప్లీట్ చేసినటువంటి ఫ్రెషర్స్ ఉన్నారో వారికైతే అవకాశం కల్పించాలి అని చెప్పేసి వారైతే నిన్న ధర్నా చేయడం జరిగింది. అదొక్క పాయింటే కాదు, ఇంకా పాయింట్స్ ఉన్నాయి, స్టెప్ బై స్టెప్ డిస్కషన్ చేద్దాం. మరి ఈ TET నిర్వహించడం వలన ఓవరాల్గా 3 లక్షల మంది అభ్యర్థులకైతే మరో కొత్త అవకాశం కల్పించిన వారవుతారు అంటూ వారు గవర్నమెంట్ని అయితే వేడుకోవడం జరిగింది. ఈ మెగా DSC 16,347 పోస్టులు మమ్మల్ని కూడా కలుపుకోండి అంటూ వారు తమ ఆవేదనను అయితే వెళ్ళబుచ్చుకోవడం జరిగిందనమాట. ఇది టెట్కు సంబంధించి. అలాగే DSCకి 90 డేస్ టైం ఇవ్వండి. ఇప్పుడు ఇచ్చినటువంటి 45 డేస్లో మా సబ్జెక్ట్స్ అనేది రివిజన్ చేయడం చాలా కష్టతరంగా ఉంటుంది కాబట్టి 90 డేస్ టైం ఇవ్వండి అని చెప్పేసి వారైతే గవర్నమెంట్ని వేడుకోవడం జరిగింది. వారి యొక్క ప్రధాన డిమాండ్స్లో ఇది అయితే సెకండ్ పాయింట్ అనమాట. అలాగే ఏజ్ రిలాక్సేషన్, ఈ మధ్య కాలంలో సుమారుగా 7 సంవత్సరాల గ్యాప్లో ఎటువంటి DSC notification లేదు కనుక మాకైతే ఏజ్ రిలాక్సేషన్ ఒక 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ పెంచడం ద్వారా ఈ 16,347 పోస్టులలో మమ్మల్ని కూడా మమేకం చేసిన వారు అవుతారు. మాకు ఈ చివరి అవకాశాన్ని కల్పించండి అంటూ వారైతే ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ గురించి కూడా వారైతే అడగడం జరిగిందనమాట. మెయిన్గా ఇవైతే ప్రధాన డిమాండ్స్. అలాగే ఒకే జిల్లాకు ఒకే పేపరు, నార్మలైజేషన్ వద్దు అని చెప్పేసి, నార్మలైజేషన్ వద్దు, ఒకే పేపర్ ముద్దు అని చెప్పేసి వారైతే నిన్న ప్లకార్డులతో వారి యొక్క ఆవేదనను తెలియజేయడం జరిగింది. అంటే ఒక జిల్లాకు ఒకే పేపర్ ఉండాలి, వివిధ రకాల పేపర్స్ ఉండడం ద్వారా ఒక అభ్యర్థికి న్యాయం, మరో అభ్యర్థికి అన్యాయం జరుగుతుంది, దీనిపై గవర్నమెంట్ ఆలోచించాలి అని చెప్పేసి కూడా వారైతే కోరడం జరిగింది. మరి ఫైనల్గా ఈ విజయవాడ ధర్నాలో అభ్యర్థులు రైజ్ చేసినటువంటి ప్రధాన డిమాండ్స్లో వాటి గురించి మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి అనే దాని గురించి అయితే కామెంట్ చేయండి. నిన్న విజయవాడ ధర్నాలో అభ్యర్థులు ఈ పాయింట్స్ను ప్రధానంగా రైజ్ చేయడం అయితే జరిగింది.
మనం ఏదైతే డిస్కషన్ చేసుకున్నామో ఈ 5 పాయింట్స్ మీద అభ్యర్థులైతే ప్రధానంగా నిన్న ధర్నా శాంతియుతమైన నిరసన తెలియచేయడం జరిగిందనమాట. మెయిన్గా వాళ్ళ యొక్క థీమ్ వచ్చేసి TET అనేది నిర్వహించాలని చెప్పేసి వాళ్ళైతే కోరడం జరుగుతుంది. ఎందుకంటే TET అంటే మేము రకరకాల ఉద్యోగాలు చేసుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ TET మీద ఫోకస్ చేయలేకపోయాము. అలాగే ఇప్పుడు TET నిర్వహిస్తే మాకు కొంచెం ఊరటగా ఉంటుంది. అంటే ఎవరైతే అప్పుడు TET qualify కాని అభ్యర్థులు, అలాగే టెట్లో తక్కువ స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులు, అలాగే ఎవరైతే ఫ్రెషర్గా ప్రజెంట్ డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు, వీరందరినీ ఒకసారి చూసుకున్నట్లయితే ఓవరాల్గా 3 లక్షల మంది అభ్యర్థులు మేమైతే ఉన్నాము. మా 3 లక్షల మంది అభ్యర్థులకు మీరైతే న్యాయం చేయండి అని చెప్పేసి వారైతే గవర్నమెంట్ను వేడుకోవడం జరిగిందనమాట. ఈ 3 లక్షల మంది అభ్యర్థులు మీరు నిర్వహించే TET కోసం వేచి ఉన్నాము. టెట్ను నిర్వహించిన తర్వాత డిఎస్సికి వెళ్ళడం ద్వారా మాకు కొంత న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అయితే వారు మరీ మరీ గవర్నమెంట్ని అయితే వేడుకోవడం జరిగిందనమాట. వారు ఏదైతే నిన్న ధర్నా చేశారో అందులో ప్రధాన డిమాండ్ అండ్ ప్రధాన ఎజెండాగా, ప్రధాన రిక్వెస్ట్గా కూడా వారైతే TET మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి అయితే కోరడం జరిగింది. ఇది మరి నిన్న జరిగినటువంటి ఏదైతే DSC అభ్యర్థుల ధర్నా ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ప్రధానంగా వారి యొక్క అజెండా ఏంటి, వారు దేని మీద పోరాడారు, దేనికోసం వారు గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నారు అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ చేయడం జరిగింది. అలాగే మీరు ఇప్పటి వరకు అయితే మన కంటెంట్ చూసారు ఈ వీడియోకి సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో అనేది షేర్ చేయండి అనమాట. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. అలాగే ఇలాంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కానీ, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉన్నారో వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ జాబ్కి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మన ఛానల్ నుంచి అయితే మనం అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరో అప్డేట్ ఏదైనా ఉంటే ఆ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ TET నిర్వహణ కోసం అయితే వీరైతే కోర్టులో కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో అయితే వస్తాను. అంటే ఆ ఫిల్లింగ్ నెంబర్ ఎంత, ఎప్పుడు అది మనకు హీరింగ్కి వచ్చే అవకాశం ఉంది, అది సింగిల్ బెంచా ఏంటి, అసలు దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో అయితే వస్తాను. మరి మన వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్.